Friends, good morning to all. కొత్త వాళ్ళు ఎవరైనా వస్తే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, కామెంట్లో వీడియో ఎలా ఉందనేది ఖచ్చితంగా తెలియజేయండి. అలాగే ఈ వీడియో మాత్రం డెఫినెట్లీ ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. Let's go to video. Anantapuram. Anantapuram పేరు వినగానే ఫ్యాక్షన్ రాజకీయాలు మీకు గుర్తు రావచ్చు. కానీ అమూల్యమైన చారిత్రక సంపద, ఆధ్యాత్మికతతో పర్యాటకుల మనసు దోచే అందమైన లోకం మన అనంతపురం. ఒకప్పుడు విజయనగర రాజులు సంస్థానంలో రతనాల సీమగా వెలుగొందిన అనంతపురంలో ఇప్పటికీ అలనాటి జ్ఞాపకాలు పదిలంగా ఉన్నాయి. నెంబర్ వన్, కదిరి నరసింహుడు కొలువైన ప్రాంతం. కదిరిలోని ఎనిమిది వందల ఏళ్ల నాటి దివ్య పుణ్యక్షేత్రం నరసింహస్వామి ఆలయం నిత్యం భక్తులతో కిటకిటలాడుతుంటుంది. ఈ ఆలయానికి పడమర దిక్కున ఉన్న నదీ తీరంలో భృగు మహర్షి తపస్సు చేశారని, ఈ సందర్భంగా వసంత ఋతువులో శ్రీ వెంకటేశ్వర స్వామి స్వయంగా ఆయనకు శ్రీదేవి భూదేవిల సమేత ఉత్సవాల విగ్రహాలను ఆయనకు అందించారని పురాణంలో ఉంది. ఈ ఉత్సవమూర్తులకు వసంత వల్లభోలని కూడా అంటారు. రెండు, బుగ్గరామలింగేశ్వర ఆలయం. రెండో కాశీ క్షేత్రంగా పేరొందిన ఈ ఆలయం తాడపత్రిలో ఉంది. రాయల కాలానికి ముందు జైన సామంత రాజా ఉదయాదిత్యుడు క్రీస్తు శకం పదకొండు వందల తొంభై తొమ్మిదిలో ఇక్కడ పాలన చేసినట్లు దేవాలయాలు శిలాశాసనంలో ఉంది. ఈ ఆలయానికి సమీపంలోని చింతల వెంకటరమణ దేవాలయం కూడా ఉంది. నెంబర్ త్రీ, పుట్టపర్తి. అనంతపురానికి అరవై నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ ప్రాంతం ఉంది. సత్యసాయి బాబా వెలిసిన ఈ ప్రాంతం నిత్యం భక్తులతో రద్దీగా ఉంటుంది. సత్యసాయి బాబా నివసించిన ప్రశాంత నిలయం, బాబా తాత కొండమరాజు నిర్మించిన మసీదు, హనుమాన్ ఆలయం, సత్యభామ ఆలయాలు సందర్శకులను విశేషంగా ఆకట్టుకుంటాయి. నెంబర్ ఫోర్, లేపాక్షి ఆలయం. అనంతపురానికి పదహైదు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ లేపాక్షి వీరభద్ర ఆలయం తప్పక చూడాల్సిందే. రావణుడు సీతాదేవిని అపహరించి లంకకు తీసుకెళ్తుండగా జటాయువు పక్షి అడ్డగించింది. దీంతో రావణుడు దాని రెక్కలు నరికివేసా నరికివేశాడు. సీతను వెతుకుతూ అక్కడికి వచ్చిన రాముడు రెక్కలు లేని ఆ జటాయువును చూసి లేపాక్షి అని అన్నారని, అప్పటి నుంచి ఆ ప్రాంతానికి లేపాక్షి అని పేరు వచ్చిందని స్థానికుల సమాచారం. పదహారవ శతాబ్దంలో నిర్మించిన ఆలయాలు నిర్మాణ శైలి విశేషంగా ఆకట్టుకుంటుంది. ఈ ఆలయంలో ఉన్న పదహైదు అడుగుల ఎత్తైన నంది విగ్రహం ప్రపంచంలోని అతిపెద్ద అతిపెద్ద నంది. నెంబర్ ఫైవ్, పెనుగొండ. శ్రీకృష్ణదేవరాయలు పదహైదవ శతాబ్దంలో హంపి తర్వాత పెనుకొండను రెండో రాజధానిగా చేసుకొని పాలించారు. ఇక్కడ ఉన్న ఆలయాలను చూడాలంటే ఒక రోజు సరిపోదు. ఒక పెనుకొండలోనే సుమారు మూడు వందల అరవై ఐదు ఆలయాలు ఉన్నాయి. అయితే వీటిలో చాలా ఆలయాలు శిథిలావస్థానికి చేరుకున్నాయి. కొండపై ఉన్న పలు దేవాలయాలు, కోనేరులు, తటాకాలు, గోపురాలు విజయనగర రాజు రాజుల చరిత్రకు అద్దం పడతాయి. పెనుకొండ అనంతపురానికి డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ కోటని గగన్ మహల్, బాబయ్య దర్గా చూడదగినవి. పెనుకొండకు సమీపాన ఉన్న కుంభకర్ణుడు గార్డెన్లో నూట నలభై రెండు అడుగుల పొడవు, ముప్పై రెండు అడుగుల ఎత్తైన నిద్రపోతున్న కుంభకర్ణుడి విగ్రహం విశిష్టంగా ఆకట్టుకుంటుంది.
Number six, Hemavathi.
అనంతపురానికి నలభై కిలోమీటర్ల దూరంలో ఉన్న హేమావతి దొడ్డేశ్వర స్వామి ఆలయం చూడదగింది. ఇక్కడ ఎనిమిది అడుగుల పొడవు, నాలుగు అడుగుల ఎత్తు ఉండే నంది విగ్రహాన్ని తట్టితే లోహాన్ని తట్టిన శబ్దం వస్తుంది. గర్భగుడిలో శివలింగం ఆరు అడుగులు ఎత్తు ఉంటుంది. అయితే ఇక్కడ నుండి శివుడికి ఎదురుగా ఉండకపోవటం విశేషం. ఇక్కడ మ్యూజియంలో అరుదైన చారిత్రక ప్రతిమలు చూడవచ్చు. నెంబర్ సెవెన్ రాయదుర్గం. ఇది అనంతపురానికి తొంభై తొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఉంది. మధ్యయుగంలో నిర్మించిన ఈ కోట పర్యాటకులను విశేషంగా ఆకట్టుకుంటుంది. ఈ కోటను విజయనగర రాజులు నిర్మించారు. నెంబర్ ఎయిట్ ధర్మవరం. అనంతపురానికి నలభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న ధర్మవరం ప్రాచీన కట్టడాలకు ఆకట్టుకుంటాయి. ఇక్కడ శ్రీ లక్ష్మీ చెన్నకేశ్వర స్వామి దేవాలయ స్తంభాలను మీటితే సప్తస్వరాలు వినిపిస్తాయి. ఆలయ శిల్పకళ నైపుణ్యం అబ్బవర్పిస్తుంది. ధర్మవరం పట్టు చీరలు ప్రపంచ ప్రఖ్యాతిని గాంచాయి. ఇక్కడ తోలుబొమ్మల తయారీని సైతం చూడవచ్చు. నెంబర్ నైన్ ఆలూరు కోన. అనంతపురానికి అరవై ఏడు కిలోమీటర్ల దూరంలో ఉంది. ప్రకృతి ప్రియులకి ఈ ప్రాంతం భలే నచ్చేస్తుంది. కొండ పై భాగాన నాలుగు వందల ఏళ్ళకు పైబడిన చరిత్ర గల హజీ వలీ దర్గా ఉంది. ఇక్కడ జలపాతాలు పర్యాటకుల ఆహ్లాదాన్ని అందజేస్తాయి. ఇక్కడ ఆలూరు రంగనాయక స్వామి దేవాలయాన్ని కూడా చూడదగింది. నెంబర్ టెన్ బట్రేపల్లి జలపాతం. ఇది అనంతపురానికి నూట ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. కదిరి రేంజ్ ఫారెస్ట్లో ఉంది. సుమారు ఎనభై అడుగుల ఎత్తు నుంచి జాలువారే జలపాతం పర్యాటకులను విశేషంగా ఆకట్టుకుంటుంది. ఇక్కడ కోటరపల్లి కఠోరపల్లి యోగి వేమన సమాధి కూడా చూడదగింది ప్రాంతం. గిన్నిస్ నెంబర్ లెవెన్ గిన్నిస్కి ఎక్కిన మర్రిమాను. అనంతపురంలో ఐదు వందల యాభై సంవత్సరాల తిమ్మమ్మ మర్రిమాను అతిపెద్ద మహి మహావృక్షంగా గిన్నీస్ బుక్లో స్థానం పొందింది. ఎనిమిది పాయింట్ యాభై ఎకరాల్లో విస్తరించింది. ఈ వృక్షం కదిరి రాయచోటి జాతీయ రహదారి మార్గదర్శ మార్గ మధ్యంలో రెక్కమాను నుంచి పది కిలోమీటర్ల దూరంలో ఉంది. నెంబర్ ట్వెల్వ్ నూటొక్క బావులు గుత్తికోట. అనంతపురానికి యాభై కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ కోట లోపల నాగర నాగరేశ్వర స్వామి, ఎల్లమ్మ గుడి, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి, సత్యమ్మ, వేణుగోపాల స్వామి, శ్రీ శ్రీరామ దేవాలయాలు ఉన్నాయి. కోట గోడలపై విజయనగర రాజులు విజయం చిహ్న గజలక్ష్మి ఆకృతులను చూడవచ్చు. మూడు కొండల మధ్య ఉన్న లోయలో ఈ ప్రాంతం ఉంది. కోటలో మంచి నీరు కోసం అప్పట్లో నూటొక బావులను తవ్వించారు. అనంతపురంలో ఇస్కాన్ ఆలయం కూడా సందర్శకులను ఆకట్టుకుంటుంది. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే దయచేసి లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you to all. Bye.